ముందు పెడదాం, మనం కూడా ముందుందాం. ఖచ్చితంగా అందరం మన బిడ్డల భవిష్యత్తు కోసం కొట్లాడదాం. ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ ఒప్పుకుంటుంది అనేటువంటి భరోసా ఉంది. మొన్న నాకు చిన్నగా లాస్ట్ చెప్తున్నా, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు అడిగారు, అశోక్ ఎంత ఏం చేస్తారు వైన్స్ల సంగతి అంటే, అన్న మీకు తెలుసు ఈ యొక్క మహబూబ్ నగర్లో మనోళ్ళు సారా వ్యాపారం చేసి అరెస్ట్ అయ్యారు, ఇడిపించుకోవచ్చు, అవును, కానీ ఇంతవరకు వాడు చెప్పలేదబ్బా అనగానే నేను అన్నా, ఇక ఇప్పుడు నేను చెప్తున్నా కదా, వైన్స్ టెండర్లలో 2021లో మాకు మోసం జరిగింది, అందుగురించి ఇక్కడ నిలబడ్డా, నువ్వు గెలుచు, మాకు సాయం అందించాలి, పక్కా చేయి, నీ ఎంబడి నేనున్నా, కంపల్సరీ మీకు వస్తాయి. ఎవరైతే జూపల్లి కృష్ణారావు గారు ఉన్నారో వారితో కూడా మనం మాట్లాడదాం, మీకు అన్ని విధాలుగా మంచి జరిగేటట్టు నేను ఉంటా. మీరందరూ కూడా ఐక్యతను బాగా గట్టిగా టీంను తయారు చేసుకోండి. దీనివల్ల ఏంటంటే ఇప్పుడు జనాభా లెక్కలు కూడా ఇప్పటిదాకా 15 లాఖ, జనాభా 20 లాఖ, ఈ 25 లాఖ అని చెప్పారు, ఇప్పుడు బయటపడుతుంది. మొన్న చూచాయి కదా వచ్చింది 0.45 అని వచ్చింది. దాన్ని 4.5 కోట్లు మనం చేస్తే 1,95,000 మంది ఏమో ఉన్నట్టుగా వచ్చింది. కానీ అది ఇంకా నిజం కాదు. తొందరలోనే మొత్తం జనాభా లెక్క కూడా రాబోతుంది. ఇది బీసీ కమిషన్ దగ్గర దాదా కుందా సత్తూరు పెట్టుకొని మనం అందరం మన వాళ్ళందరూ ప్రదర్శన చేసినాం. మనం మన కుల వృత్తిని మనం కాపాడుకోవాలని చెప్పి రేపు ధర్మవ్యాధుడు కూడా సూట్ కేసు పట్టుకున్నట్టుగా ఒకటి కుందా చేతికి ఇస్తాం మనం, ఇట్లా పట్టుకొని ఉంటాడు. ఆయన జ్ఞానబోధ చేసినటువంటి గుర్తుంటుంది, నిలబడి ఉంటాడు. కాబట్టి అద్భుతమైనటువంటి విగ్రహము. మీరందరూ కూడా వస్తారా దాదా? మరి మహబూబ్ నగర్కు మీరందరూ మీ ఆధ్వర్యంలో రావాలి, బస్సులు కట్టుకొని రావాలి.
వస్తాం వస్తాం వస్తాం.
ఎందుకంటే మన దేవుని పూజ చేసేది ఉంటుంది ఆ రోజు, గొప్ప ప్రదర్శన చేయాల్సి ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి 9 మంది ఎమ్మెల్యేలను ఎన్ఎం శ్రీనివాసరెడ్డి నేను తెచ్చే బాధ్యత నాది అశోక్, నువ్వు గొప్పగా చేయని చెప్పి నిన్న కూడా నాతో మాట్లాడిండు అశోక్. 5 తారీఖు రోజు బిల్లు పెడుతున్నాడు కౌన్సిల్లో, బిల్లు పెట్టి 20 గజాల జాగా మీకు అందజేస్తున్నాం, మీరు గొప్పగా తయారు చేసుకోండి విగ్రహాన్ని అని చెప్పిండు. ఆయన కూడా పేరు ఉంటుంది కదా దాదా. కాబట్టి ఇక్కడ ట్యాంక్ బండ్ మీద దాదా మీరు నాకు మాట ఇవ్వాలి, ట్యాంక్ బండ్ మీద ఖచ్చితంగా మనం పెట్టాలి మన హైదరాబాద్ కష్టాన్ని, ఓకేనా? మీరందరూ ఎటువంటి మీటింగ్ ఉన్నా ఏదైనా కూడా మినిస్టర్లను కలుద్దాం. అక్కడ మాత్రం ఖచ్చితంగా మనం, మీరు కూడా కాచిగూడ నుంచి దాదా మన ధర్మవ్యాధిని పెడదాం. ఎవరెవరు ఉన్నాయి దాదా, మనం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఊరు నుంచి రావాలి దాదా, ఊరు నుంచి ప్రతి ఒక్కరు కూడా రావాలి. అందరికి పేరు పేరున ధన్యవాదాలు.
మా యువకులు హరిలాల్, మా దత్తా ప్రెసిడెంట్ నరేందర్ లాయర్,
धर्म को भी जाके बोल दो, जियागुड़ा में
అచ్చా దాదా రామ్ రామ్
వాళ్ళు కూడా కొత్త లాయర్,
घर घर को भी जाके बोल दो, वोट आका कि यहाँ पे आके ले लो।
దాదా తప్పకుండా
ఆయన యూత్ ప్రెసిడెంట్, ఆయన
మీరందరూ
మళ్ళీ మేమేం
ఈయన కూడా లాయర్.
కూడా గొప్ప మనసున్నటువంటి బిడ్డలు ఈరోజు వచ్చి ఒకసారి గట్టిగా చెప్పట్లేదు ఈ సమావేశాన్ని నా ద్వారా.
మేము ఆర్ఎఫ్ఐడికి అభివృద్ధి.
Thank you దాదా, అందరికీ ధన్యవాదాలు. రామ్ రామ్ దాదా.
అవును.
రామ్. ఇంకా రెండు మాట్లాడదు
అంటే ఇప్పుడు మూడు విషయాల మీద చెప్పిరా మీరు చెప్పారు.
దాదా. అవార్డు సంగతి చెప్పారు.
క్యాలెండర్.